ఆరవ తరగతిలోని మొదటి పాఠం అభినందన. పాఠం యొక్క రచయిత పరిచయం. రచయిత శేషం లక్ష్మీనారాయణాచార్య. ఈయన పదిహేను నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడులో జన్మించారు. పదిహేడు ఐదు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మరణించారు. ఈయన యొక్క సొంత ఊరు కరీంనగర్ జిల్లాలోని నగునూరు. తల్లిదండ్రులు కనకమ్మ, నరహరిస్వామి దంపతులకు జన్మించారు. ఈయన చాలా కాలం రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేశాడు. ఈయన అనేక పద్య, వచన, గేయ కవితలను రచించారు. అవి వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి. టీవీ, రేడియోలలో ప్రసారమయ్యాయి. అనేక మంది శ్రోతలను ఆకట్టుకున్నాయి. ఈయన వ్రాసిన విమర్శనా వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో ప్రచురించబడ్డాయి. లలిత మనోహరమైన దైవభక్తి, దేశభక్తి గేయాలను వ్రాయడంలో ఈయనది అందెవేసిన చెయ్యి. ఆరవ తరగతిలోని మూడవ పాఠం వర్షం. కవి పరిచయం. కవి డాక్టర్ పల్లా దుర్గయ్య. ఈయన ఇరవై ఐదు ఐదు పంతొమ్మిది వందల పద్నాలుగులో జన్మించారు. పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మరణించారు. డాక్టర్ పల్లా దుర్గయ్య హనుమకొండ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు నరసమ్మ, పాపయ్య శాస్త్రి. ఈయనకు సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలలో పాండిత్యం ఉన్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నారు. పాలవెల్లి, గంగిరెద్దు మొదలైనవి ఈయన రచనలు. పదహారవ శతాబ్దం యందలి ప్రబంధ వాగ్మయం తద్వికాసం అనే అంశంపైన పరిశోధన చేశారు. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది. ఆరవ తరగతిలోని ఆరవ పాఠం పోతన బాల్యం. కవి పరిచయం. కవి డాక్టర్ వానమామలై వరదాచార్యులు. ఈయన పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల పన్నెండులో జన్మించారు. ముప్పై పది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మరణించారు. ఇరవయ్యవ శతాబ్దపు మహాకవుల్లో ప్రముఖుడు డాక్టర్ వానమామలై వరదాచార్యులు. ఈయన వరంగల్ అర్బన్ జిల్లాలోని మడికొండ గ్రామంలో జన్మించారు. నేటి మంచిర్యాల జిల్లా చెన్నూరులో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. అభినవ పోతన, అభినవ కాళిదాసు, మధుర కవి, కవి చక్రవర్తి మొదలైన బిరుదులు పొందిన ఈయన సంస్కృతం, తెలుగు భాషల్లో చక్కని పాండిత్యం కలవారు. పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి, జయధ్వజం, వ్యాసవాణి, కూలిపోయే కొమ్మ, రైతుబిడ్డ, రైతుబిడ్డ అనేది బుర్రకథల సంపుటి మొదలైన గ్రంథాలు రచించారు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం, వార వారణాసి వారి విద్యావాచస్పతి మొదలైన పురస్కారాలు అందుకున్నారు.
ఆరవ తరగతిలోని ఏడవ పాఠం ఉడత సాయం. కవి పరిచయం. కవి గోనబుద్ధారెడ్డి. ఇతను పదమూడవ శతాబ్దానికి చెందినవారు. ఇతను కాకతీయుల సామంతరాజు. వర్తమానపురం ప్రస్తుతం నంది వడ్డేమాన్ నాగర్ కర్నూలు జిల్లాలోనిది రాజధానిగా పాలించారు. తన తండ్రి పేరిట రంగనాథ రామాయణం యుద్ధకాండం వరకు ఇతను రాయగా మిగిలిన భాగాన్ని ఇతని కుమారులు కాచభూపతి, విఠలనాథుడు పూర్తి చేశారు. ఇది తెలుగులో తొలి రామాయణం. ఇందులోని శైలి సరళంగా, మధురంగా ఉంటుంది. ఆరవ తరగతిలోని తొమ్మిదవ పాఠం చీమలబారు. కవి పరిచయం. కవి పొట్లపల్లి రామారావు. ఈయన పంతొమ్మిది వందల పదిహేడులో జన్మించారు. రెండు వేల ఒకటిలో మరణించారు. ఈయన హనుమకొండ జిల్లా ధర్మసాగరం మండలం తాటికాయల గ్రామంలో జన్మించారు. ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు మొదలైన కవితా సంపుటాలు, మహత్కాంక్ష, జీవితం ఖండికలు, పగ మొదలైన రచనలను చేశారు. ఈయన రచించిన జైలు కథల సంపుటి బాగా ప్రసిద్ధి పొందింది. ఈయన రచన వాడుక భాషలో సరళమైన శబ్దాలతో సుందరమైన శైలితో సాగింది. ఆరవ తరగతిలోని పదకొండవ పాఠం పల్లెటూరి పిల్లగాడ. కవి పరిచయం. కవి సుద్దాల హనుమంతు. ఆరు ఆరు పంతొమ్మిది వందల పదిలో జన్మించారు. పది పది పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరణించారు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని పాలడుగు గ్రామంలో జన్మించిన సుద్దాల హనుమంతు రెండో పారం వరకు చదువుకున్నారు. తల్లి లక్ష్మీ నరసమ్మ, తండ్రి బుచ్చిరాములు. హనుమంతు హేతువాదిగా పేరు పొందారు. వ్యవసాయ శాఖలో గుమస్తాగా పనిచేసి కొన్ని కారణాల వల్ల ఉద్యోగానికి రాజీనామా చేశారు. కళాకారుడైన హనుమంతు అనేక చైతన్య గీతాలు, బుర్రకథ, గొల్లసుద్దులు, పిట్ట పిట్టల దొర యక్షగానము మొదలైన కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యవంతులను చేశారు. సరళమైన పదాలతో అందరికీ అర్థమయ్యే విధంగా ఇతని రచనలు ఉంటాయి.